Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఆంధ్ర స్టైల్ ఉప్మా పెసరట్టు. మనకి పెసరట్టు అంటే ఉప్మా కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది. ఈ పెసరట్టు ఉప్మాతో చేసింది మనకి అల్లం పచ్చడితో అయినా, కొబ్బరి పచ్చడితో అయినా, పల్లీల చట్నీతో అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పు, కొంచెం బియ్యము వేసేసుకొని దీన్ని శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసుకొని మనం ఒక ఫైవ్ are six hours నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా నానిన తర్వాత ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది మిక్సీలో వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఇట్లా గ్రైండర్లో వేయడం వల్ల ఏంటంటే దోశ చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇలా గ్రైండర్లోనే వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పిండినంతా ఒక డబ్బాలోకి తీసేసుకొని మనం ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ పోసేసి పిండినంతా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పిండికి సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాదు, కొంచెం పలుచగా ఉండేటట్టు కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పెసరట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే ఒక స్పూను, రెండు స్పూన్లు కానీ జీలకర్ర కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉప్మా రెడీ చేసుకోవాలి. పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలన్నీ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవంతా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడున్నర కప్పుల వాటర్ పోసుకోవాలి. కొంచెం పల్చగా చేసుకుంటే ఏంటంటే మనకి పెసరట్లోకి బాగుంటుంది ఉప్మా. అందుకని మూడున్నర కప్పుల వాటర్ పోసేసి ఉప్మాకి సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. ఇప్పుడు వాటర్ అంతా మరిగిన తర్వాత రవ్వనంతా వేసుకుంటూ పల్చగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇది సన్న మంట మీదే ఉంచేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే ఉప్మా రెడీ అయిపోతుంది. పైన కొంచెం నెయ్యి కూడా వేసేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్మా రెడీ అయింది. ఇప్పుడు మనం పెసరట్టు చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక పెనం పెట్టేసుకొని అది పెనం హీట్ ఎక్కిన తర్వాత ఒక చుక్క వాటర్ జల్లేసేసి ఇప్పుడు మనం పల్చగా దోశ వేసేసుకోవడమే అనమాట. ఒక గెరిట దోసపిండి సరిపోతుంది. ఇప్పుడు పైన మనం సన్నగా కట్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసుకొని పైన కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకొని మొత్తం నీట్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఇప్పుడు దోశను అటు ఇటు తిప్పుకొని మనం తిప్పేసుకుంటే సింపుల్గా పెసరట్టు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఉప్మాతో పెసరట్టు వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో గెరిట పిండి వేసేసుకొని పల్చగా తిప్పేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఉప్మాని ఒక గెరిట తీసుకొని మధ్యలో అలా స్ప్రెడ్ చేసుకొని మీకు కావాలంటే దీనిపైన ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని అటు ఇటు తిప్పేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఉప్మా పెసరట్టు రెడీ. ఇది టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు తిన్నా బోర్ కొట్టదనమాట. హెల్త్కి కూడా మంచిది మనకి పెసరట్టు. ఈ పెసరట్టు ఉప్మా మనకి అల్లం పచ్చడితో అయినా, కొబ్బరి పచ్చడితో అయినా, పల్లీల చట్నీతో అయినా చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. నేను పల్లీల చట్నీ చేశాను. సూపర్ టేస్ట్గా ఉంది. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. దోశ పైన క్రిస్పీగా, లోపల ఉప్మా సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.